ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అనేది కూడా మనకు తెలియదు.
అవును.
ఇప్పుడు తెలియని వాడి గురించి ఎలా అడగడము, ఎలా కోరడము, ఎలా చెప్పుకోవడము అనేది మనకు, మనం కళ్ళు మూసుకోవడము, ఇవన్నీ అనుకోవడము, చెప్పుకోవడం, కోరడం,
అవును. అవును.
ఒక దైవ విగ్రహాన్ని కానీ ఒక పటాన్ని చూసి మనం ఈ విధంగా మనం మొదలుపెట్టాము ఒక ఒక దైవం విషయంలో.
అవును. అవును.
అప్పుడు ఇప్పుడు స్థూలంగా చూస్తూ ఉన్నటువంటి ఆ విగ్రహ రూపాన్నే మనము
అవును.
ఆ ఈ విధంగా మా అడగడంతో మొదలుపెట్టింది. ఇక అవన్నీ తీరడానికి ఆ వారి యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ ఆశీస్సులు, వారి అనుగ్రహము
అవును. అవునైనా.
మనం పొందాలని చెప్పని మనము అప్పుడు ప్రార్థన రూపకంగా మనం మొదలు మొదలుపెట్టాము.
అవునైనా.
అంటే వారి అనుగ్రహాన్ని పొందడానికి ఇంక మనము ఒక ప్రార్థన, అంటే నేను పూర్తిగా మీకు ఈ విధంగా అన్ని కూడా సమర్పిస్తాను
అవును. అవునైనా.
అన్నట్టుగా తాను భావించుకొని ఆ తను ప్రార్థించడము,
అవునైనా.
ఆ వారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి అని ఈ రకంగా స్థూలంగా తన ఆ మొదలుపెట్టాడు. అంటే ఒక మాట రూపకంగా, వాక్ రూపకంగా
అ అవునైనా.
బయట చెప్పేది ఇప్పుడు ప్రార్థన అనేది మొదలుపెట్టాడు.
అవును.
ఆ ప్రార్థన కూడా ఇప్పుడు ఏ అంటే నీవు ఇంతటి వాడివి అని ముందుగా చెప్పడము,
అవును.
నీవు ఆ సర్వాంతర్యామి అని, నువ్వు సకల దేవతా స్వరూపుడని,
అవును. అవును.
నువ్వు ఏమైనా కూడా చేయగలవు,
అవును.
ఆ నువ్వు విఘ్నాలు తప్పిస్తావు, మమ్మల్ని కాపాడగలిగేటువంటి స్థితిగతులు కలిగిన వాడివి,
అవును.
ఆ కష్ట నష్టాలు పోగొట్టి సు సుఖాలు ఆనందాలు అందించేవాడివి
అవును.
అని ఇట్లా పలు రకాలుగా ముందు ఆ తన గురించి అంటే దైవం గురించి తాను నువ్వు ఇలాంటి వాడివని చెప్పి తర్వాత నువ్వు ఇలాంటి వాడివి కాబట్టి నా యొక్క ఇది నేను నాకు ఈ సమస్యలు ఉన్నాయి, నాకు ఈ బాధలు ఉన్నాయి,
అవును.
నాకు ఈ విఘ్నాలు ఉన్నాయి, వీటి నుండి మీరు తప్పించాలి,
అవును.
ఆ నాకు ఈ కో కోరికలు ఉన్నాయి కాబట్టి ఆ వాటి నుండి మీరు కాపాడి మనం మమ్మల్ని అనుగ్రహించండి అన్న విధానంలో తీసుకుని వచ్చేస్తాం ప్రతి ప్రార్థన.
అవును.
అర్థించడం.
అవును.
ప్రార్థన అనేది అర్థించడం.
అవును.
అంటే ఆ ఇరువురి మధ్య ఆ ప్రాకారంలో ఉండి వారి ఇరువురి మధ్య జరిగేటువంటి ఆ జరిగే ఆ అర్థించుకోవడం, ఆ భగవంతుడిని ఆ అర్థించుకుంటే ఆయన అనుగ్రహిస్తాడు అన్న ఒక ఆశ, కోరిక మానవుడు జీవుడు.
అవును. అవును.
అది జరుగుతుందా జరగదా అనేది తను పక్కన పెట్టేస్తాడు. తాను చేసే పని ఏమంటే రోజు ఈ విధంగా తన యొక్క ఆ ప్రార్థన అనేది చేస్తూనే ఉంటాడు, అర్థిస్తూనే ఉంటాడు.
అవునండి.
ఇలా జరుగుతూ ఉండేది. ఇప్పుడు తాను బయట చెప్తున్నాడు,
అవును.
లోపల కోరుకుంటున్నాడు, చెప్పుకుంటా ఉన్నాడు. మళ్ళీ చివరికి ఆ సమర్పిస్తా ఉన్నాను అని ఒక దీంతో ఇవన్నీ తనకు లభ్యమైనటివి అక్కడ ఆయన ముందు సమర్పించి ఇవన్నీ చేస్తాడు.
అవును.
ఇప్పుడు ఈ విధంగా తను తయారైనాడు.
అవును.
అయినప్పుడు ఎంతవరకైనా స్థూలంగానే జరిగినాయి ఇప్పుడు ఇవన్నీ.
అవును.
ప్రార్థించడం అంతా బయటనే, అర్థించడం అంతా బయటనే, లోపల తనకు ఉండేటివన్నీ లోపల చెప్పుకోవడము, లో లోపలనే స్మరించుకోవడము.
అవును. అవును.
ఎవరు కానీ తనకుండేటి బయట ఎవడు చెప్పుకోడు, ఒక ప్రార్థన మాత్రం బయట చెప్తాడు. ఎందుకంటే అది అందరూ కూడా చెప్పేటువంటి విధానం,
అవును.
అందరూ కూడా ఆయన్ని కోరతారు కాబట్టి అందరూ ఒకే విధానంలో, ఆ ఇద్దరైనా పది మంది అయినా వంద మంది అయినా కూడా అదే ప్రార్థన.
అవును.
ముందు ఆయన్ని పొగడము, ఆయన ద్వారా అనుగ్రహాన్ని పొందాలని కోరుకోవడం.
అవును.
కానీ ఎవరెవరు యొక్క ఇది వారి వారి స్థితిగతులు సమస్యలన్నీ లోపలనే చెప్పుకోవడం, బయట చెప్పుకుంటాం.
అవును.
అవి మాత్రం లోపలనే చెప్పుకుంటాం, లోపలనే స్మరించుకుంటాం.
అవును.
ఒక ప్రార్థన మాత్రం బయట చెప్తాం.
అవును.
ఈ రకంగా ఈ రకంగా జీవ స్వరూపుడు నిరంతరము ఈ విధంగా తాను దైవముతో ముడిపడి ఉంటాడు.
అవును.
ఆ ఆ దైవంతో ముడిపడి ఇవన్నీ కొనసాగిస్తూ ఉండేటప్పుడే చివరికి అసలు మనము అంటే ఎప్పుడు ఒకే విధంగా ఉండదు కదా.
అవును.
అనుకూలంగా ఉన్నంత సమయము ఇప్పుడు ఇవన్నీ చేయగలుగుతాడు.
అవును.
ఇప్పుడు అనుకూలంగా ఉన్నంత ఇప్పుడు సింగిల్ గా ఉంటాడు, ఒక బాల్యము యవ్వనము ఇట్లా వస్తా ఉంటాడు. ఇప్పుడు ఎప్పుడైతే సంసారంలో దిగుతాడో,
అవును.
అంటే వివాహం దీనిలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో,
అవును.
స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా కూడా అక్కడి నుంచి సంసారం అన్నది అంటే ఇప్పుడు ఇక్కడ మనసులు అన్నది కలుస్తా ఉంటాయి. ఆ భావాలు, వాళ్ళకి తగినట్టుగా ఆలోచనలు, దానికి తగినట్టు మాటలు, దానికి తగినట్టుగా ఇంకా సంసారం మొదలవుతుంది, బరువు బాధ్యతలు మొదలవుతుంది,
అవును. అవును.
ఇంకా బంధాలు ఎక్కువ అవుతాయి.
అవును.
ఇప్పుడు వీరి అందరి మధ్య బంధింపబడినట్టుగా తయారయ్యేది. బంధింపబడి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రశ్నలు ఎదురవుతాయి, సమాధానాలు చెప్పాల్సి వస్తుంది.
అవును.
ఇంకొకదానికి ఒకటి ముడిపడుతూ ఇవి సంసారము అనేది పెరిగే కొద్దికి
అవును.
ఇక్కడ దైవము అనే దానికి తాను దూరం అవుతా వస్తా ఉన్నాడు. అప్పుడు తాను సింగిల్ గా ఏమైనా కూడా నిరంతరం ఉదయము సాయంత్రము మనసులోనూ మననం చేసుకుంటా ఉన్నాడు, స్మరణ చేసుకుంటా ఉన్నాడు, చెప్పుకోగలుగుతా ఉన్నాడు, ప్రార్థన చేయగలుగుతా ఉన్నాడు.
అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ సమయం కూడా ఆ ఇప్పుడు స్త్రీకి అప్పచెప్పేస్తా ఉన్నాడు. అంటే ఆ సమయం ఆ ఎప్పుడైతే జత తోడయ్యకుందికి అట్లా అప్పచెప్పడము, వాళ్ళు చూసుకోవడము, వాళ్ళు చేయడము, తను హారతి కాడికి పరిమితం అయిపోవడము, లోపల తనకున్నట్టు చెప్పుకోవడము, వెళ్ళిపోవడం.
అవును.
అంటే రాను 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 తగ్గిపోతా ఉంది, ఇంకొక ఇంకొక రాజనంలోకి వెళ్ళిపోతా ఉంది.
అవును.
ఇలా ప్రతి తన దగ్గర ఉన్నటువంటిది కూడా మిగతా వారికి తాను పనిచేస్తా ఉన్నాడు. ఇప్పుడు తను అంటే ఆ సమయాన్ని కూడా వదులుకునేస్తా ఉంటాడు. దైవకి సంబంధించిన సమయాన్ని కూడా తాను వదులుకొని ఇంకొక దానికి
అవును.
ఇలా తను కొనసాగించి పూర్తిగా ఆ దైవానికి దూరం అవుతూ, సంసారానికి దగ్గరవుతూ, బంధాలకు దగ్గరవుతూ ఈ యొక్క మొత్తం జీవ భావాలకి బంధింపబడిపోయి బలపడిపోతాడు.
అవును.
అందుకే ఇప్పుడు ఆ వివాహానికి ముందున్నంత ఇది ఒక ఏది చేయాలన్నా కూడా తర్వాత ఉండదు.
అవును.
ఇప్పుడు చాలా మంది కూడా మన ఈ ఇరవై ఆరు సంవత్సరాలుగా కూడా మనము గమనించినప్పుడు
అవును.
ఆ పసి వయసులో పొంది అప్పుడు ఎంతో శ్రద్ధగా ఉన్నారు.
అవును. అవును.
వారికి ముందుగానే కూడా మనం హెచ్చరించినాం,
అవును.
నాయనా పెళ్లి కాకముందే తొందర తొందరపడండి,
అవును.
ఈ విషయంలో మాత్రము ఇది ఇప్పుడు ధ్యానం చేయగలుగుతాము, ఎంత సమయమన్నా కూడా వెచ్చించగలుగుతాము.
అవును.
నువ్వు ఇప్పుడు చదువుకుంటా వచ్చిన వాడివి కాబట్టి ఆ చదువుకు మనం సమయం ఎలా కేటాయించినామో ఆ మాదిరి మనము మనంతటికి మనం సమయం కేటాయించుకొని మనం చేయగలిగినామంటే ఇప్పుడు మనసు ఉల్లాసంగా ఉంది. దానికి ఎటువంటి సమస్యలు బాధలు ఇంకా దాంట్లోకి ఇంకా ఇమడలేదు, ఆలోచనలు పలు పలు రకాలుగా మనసులో ఇంకా రాలేదు. ఇప్పుడు ప్రతిదానికి ఈ డబ్బు ఎట్లా, ఆ అవసరానికి అవసరము, ఇవన్నీ ఇప్పుడు ఆలోచన లేని విధానం. ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలతో జీవించే వాళ్ళము.
అవును.
ఆ ఇప్పుడు సొంతంగా సంపాదించేటప్పుడు మళ్ళీ ఆలోచనలు పెరిగిపోతాయి.
అవును.
ఆ సంసార బాధ్యతలు వచ్చే వస్తే అప్పుడు ఆ మనము చేయాలన్నా కూడా ఆ చేయలేని సమయము అది. నైనా తొందరపడండి అని అన్నప్పుడు
అవును. అవును.
ఆ అంటే చెప్పిన దానికి కాదనలేక కొంత సమయము ఇదన్నారే కానీ
అవును.
ఆ ఎందుకంటే ఆ వయసు అలాంటిది. అది ఇంకా ఆ మిగతా స్నేహాలు, సావాస దోషాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి వాటి గుండా మనము ఉద్యోగాలు చేయాలా, సంపాదించాలా అని పరిగెత్తడము
అవును. అవునవును. అవును.
ఆ రకంగా. ఎందుకంటే ఇంట్లో ఒత్తిడి, ఇప్పుడు బయట ఒత్తిడి, ఏం చేస్తాను ఏం చేస్తాను
అవును. ఆ! అవును.
అంటే ఆ అంటే ఆ ఒత్తిడికి వాళ్ళు లోనైపోయినారు.
అవును.
ఈ అందరూ అది చెప్తారే కానీ ఇది ఎవరు చెప్పరు. ఇది మన దగ్గరికి వస్తేనే ఈ మాట చెప్తాము.
అవును. అవును.
ఇట్లా ఆ సమయంలో నాయన ఇదే రైట్ టైము, భగవంతుడిని మనము భగవంతుడి దగ్గర కావాలంటే
అవును. అవును.
అది ముందుగానే సంపాదించుకోండి, మళ్ళీ ఈ మాదిరి వస్తుంది సమయం అంటే ఆ అట్లా మనం చెప్పి కూడా వారందరూ ఇప్పుడు ఈనాడు మన కళ్ళ ముందరనే అన్నిటికీ లోనయ్యి బంధింపబడిపోయినారు.
అవును. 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 అవును.
పసి వయసు అయినా కూడా వాళ్ళు పూర్తిగా చేయలేని పరిస్థితి.
ఆ! అవును.
మన మన కళ్ళ ముందరనే ఉండాలి కానీ ఆ పూర్ణానికి ఎప్పుడో అది కూడా కుదిరితే లేదు ఆ రావడము పోవడము
అవును. అవును. అవును.
అంటే పూర్తిగా ఆ సంసారంలో ఇరక్కపోయినారు.
అవును.
ఆ ఎందుకంటే చాలీ చాలని జీవితాలు, ఇంకా పరిగెత్తడాలు, ఆ ఇంకా వాళ్ళకి స్కూళ్ళు, ఫీజులు, ఇంటి బాడుగులు, ఇంకా అన్ని ఒకదానికొకటి ముడిపడిపోయి ఒకటి ఒకదానికి అందుతూ ఒకదానికి అందదు, దానికోసం ఆలోచనలు, ఇంకా మనసు ఎక్కడ నిలబడుతుంది,
అవును. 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 ఆ! నిలబడు.
అది పెరిగిపోయింది.
అవును.
కనీసము మనము స్మరించేదానికి కూడా సమయం లేకుండా ఆ మాదిరి తయారైపోయినారు.
అ
కనీసం ప్రార్థన లేదు, కనీసం ధ్యానం లేదు, ఏమీ లేకుండా
అవును. అవును.
ఇందులోకి ప్రవేశించినా కానీ ఆనాడు వాళ్ళకు గుర్తుంటుందో ఉండదు, మనం చెప్పినటువంటి వాళ్ళకి గుర్తుంది ఫలానా ఫలానా.
అవును. అవును.
కానీ వాళ్ళ స్థితిగతులు చూస్తామంటే ఆనాడు చెప్పలే, దగ్గర సమయమే కదా, అంత ఐదు పది పదహైదు ఏండ్లు ఇరవై ఏండ్లే కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు ఎంత ఇరక్కపోయి ఉండారు ఈ వయసులో.
అవును. అవును. అవును.
ఇప్పుడు పరిగెత్తా ఉండారు, తిరగతా ఉండారు, నిద్రాహారాలు మానుకొని దానికోసం కష్టపడతానే ఉండారు.
అవును. అవును.
ఇప్పుడు ఈ వయసు మళ్ళీ రమ్మంటే వస్తుందా? అంతా అయిపోయినాక మళ్ళా ఆ మళ్ళీ చేయాలంటే ఎట్లా చేస్తారు?
అవును.
ఇప్పుడు మనకు చెప్పే వాళ్ళు లేక ఎంతో మంది మనము అన్నిటికీ దూరం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. చెప్తా ఉంటే కూడా దూరం అవుతానే ఉన్నాం, మాట లోనైపోయి.
హ్మ్. అవునండి.
అందుకే ఏ సమయానికి ఏది చేయాలా అన్నది మన పెద్దలు ముందుగానే ప్రతి ఒక్కటి అనుభవంతో చెప్పుండారు.
అవును. అవును.
మనము పెడచెవిన పెడతాం వీటిని,
అవును.
ఎందుకంటే ఆ సమయానికి వేరే కనపడుతుంది, అనుకూలంగా ఇష్టంగా ఉండేటివే చేయాలనిపిస్తుంది.
అవును.
అట్లా మనము ఒక దైవం విషయంలో దూరం అవ్వడానికి ఇవన్నీ ఒకదానికొకటి కారణాలు అవుతాయి.
అవును.
ఇంకా ఇంకా ప్రార్థన ఎక్కడ చేయగలుగుతాడు? ఇప్పుడు తనకు ఎవరికైతే దగ్గర అవుతున్నాడో, ఎవరికైతే దగ్గర అవుతున్నామో మిగతా బంధాలకి ఇక్కడ స్టార్ట్ అయింది,
అవును. అవును. అవును.
ఇక్కడ జీవితంలో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ ఆర్జించడం అనేది ఆర్జించడం అనేది ఆ ఇక్కడ మొదలు పెట్టినాడు.
అవును.
ఇక్కడ ఈ బంధాలతో
అవును. ఆ! అవును.
ముడిపెట్టి ఇక్కడ స్టార్ట్ చేసినాడు. ఆ ఆ ప్రార్థన అక్కడ తగ్గిపోయింది.
అవును. అవును.
అంటే ఇదే నిజము, ఇది బతుకు, ఇది నాకు ఇది శాశ్వతమైంది కాబట్టి ఇది కావాలా, ఇది చెయ్యాలా,
అవును. అవును.
ఇది మీరు ఇస్తేనే, మీరు చేస్తేనే, మీరు ఎలాగైనా చెయ్యాలా
అవును.
అంటే దైవాన్ని వదిలేసి బంధాలను పట్టుకున్నాడు, సమాజంలో వాళ్ళని పట్టుకున్నాడు.
అవును. అవును.
అంటే ఒక పని కావచ్చు, డబ్బు కావచ్చు, వస్తువు కావచ్చు, ఏదైనా సరే మీరు చేయాల. అంటే ఆడ అర్జించడం వదిలేసి వీళ్ళని అర్జించడం స్టార్ట్ చేసి.
ఆ! నాయనా ఇప్పుడు ఆ పొందే సమయం కూడా తల్లిదండ్రులు ఆధ్వర్యంలో ఆ బిడ్డలు అనే వాళ్ళు ఉంటారు. అప్పుడు వివాహము లేదు, వాళ్ళ సంపాదన కూడా ఏముండదు. అప్పుడు పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆధారపడినప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా ఈ బిడ్డలను నాయన మా మనము పొందినటువంటి ఆ సత్యాన్ని మీరు కూడా తీసుకోండి, దీనిలో ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుందని కూడా తల్లిదండ్రులు చెప్పి తీసి ఇచ్చినా కానీ దాంట్లో అది తర్వాత వాళ్ళ బాధ్యతలు, ఈ చదువులు కానీ ఉద్యోగాలు కానీ అవన్నీ తీసుకునేవారు. దాని మీదనే ఎక్కువ మక్కువ చూపించేసి ఈ దైవానికి సంబంధించిన ఈ తారకాన్ని దూరం పెట్టి పెట్టడం జరిగిందని నేను ఇందాక మనం చెప్పాము.
అవునైనా, అవునవును, అట్లా కూడా జరిగినాయి.
కొంతమంది మనకు కూడా తెలిసిన వాళ్ళు కూడా ఆ విధంగా దూరం పెట్టడం జరిగింది. కానీ సమయం అదే కదా నాయన, ఇప్పుడు ఆ అదే కదా మంచి సమయము, తీసుకోవాల్సింది తారకం అనేది పొందాల్సింది కూడా అప్పుడే.
అవును
వాళ్ళు అప్పుడు తీసుకున్నప్పుడు అది బాగా పట్టుకుంటారు, వాళ్ళకి ఆ జ్ఞాపశక్తి అనేది ఉంది. ఆ ఈ మిగతా ఈ చదువులతో పాటు ఇది ఇది కూడా అది ఒక భాగంగా చేసుకున్నారంటే ఇప్పుడు వాళ్ళ ఒక క్లాసులో ఆరు సబ్జెక్టులు ఉన్నట్టు ఇది కూడా ఒక ఏడో సబ్జెక్ట్ అనేది చేసుకొని దీనికి కూడా కొంచెం సమయం కేటాయించి ఇది చేసుకున్నా అంటే అది ముందుకు పోయేదానికి జీవితంలో ఎంతో బాగుంటుంది కదా ఆయన. ఎందుకంటే పరమాత్ముడు తోడుంటాడు కదా, పక్కనే తోడుంటాడు కాబట్టి వాళ్ళు పక్కదారి పట్టించడం ఇందులో ముందుకు పోయేదానికి ఎంతో ఆస్కారం ఉంటుంది కదా నేను ఆ విధంగా చేయగలిగింటే.
అవును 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 నాయనా, అది అదే మనం మొదటి నుంచి చెప్పిన, మీరు ఇప్పుడు ఆరు సబ్జెక్టులు, ఇది ఒక సబ్జెక్ట్ అనుకోండి,
అంతేనండి. అవును అవును,
అంతే, ఇది ఒక గంట ఈ సబ్జెక్ట్ తీసుకోండి.
అంతే అంతే.
అంటే వాళ్ళకి తగినట్టుగానే ఇప్పుడు విద్య చదువుకుంటా ఉన్నారు.
అవునండి.
ఇప్పుడు ధ్యానం ధ్యానము చేయాలనుకుని ఇప్పుడు ఆ సమయంలో కూర్చున్నామా,
అవునండి.
ధ్యానం కుదరలేదా, స్మరించుకున్నాం.
అవునండి.
స్మరణ కూడా వద్దా, లేవు.
అంతే. అవును.
మనము ఆ మహనీయుల యొక్క గ్రంథాలు ఉంటాయి, గ్రంథాలు ఎత్తుకుని కాసేపు చదువు, ఎట్లయినా ఏదో విధంగా ఆ ఒక గంట సమయము వినియోగించుకోవాలి.
అవును. అవునండి.
ఏది కుదిరితే అది ఆ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి.
అవును.
ఈ లెక్కన వినియోగించుకోండి అని మనం ఆ వయసులో ఉండే వాళ్ళకి తెలియజేస్తూనే వస్తాం.
ఆ! అవును.
ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతోనూ అట్లా బిడ్డలు పొందిన వాళ్ళు ఉండారు.
అవును.
పొంది ఈ విధంగా బంధింపబడిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పుడు అటువంటి వాళ్ళని చూసి నెక్స్ట్ మళ్ళీ రాబోయే తల్లిదండ్రులు అటువంటి బిడ్డలను చూసి మన బిడ్డలు కూడా ఇట్లే అవుతారని వాళ్ళని పూర్తిగా వీళ్ళని చేర్చనీయకుండా వీళ్ళు దూరం పెడతా ఉంటారు.
అవునవును.
అంటే ఒకరినొకరు చూసుకోవడం అక్కడే కదా నమ్మకాలు విశ్వాసాలు ఏర్పడేది.
అవును అవును.
దగ్గర చేయాలన్నా కారణాలు అదే, దూరం చేయాలన్నా కారణాలు అవి.
అవును.
వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో వాళ్ళ బిడ్డల్ని దగ్గర చేర్చినారు.
అవును.
ఆ బిడ్డలను చూసి ఈ తల్లిదండ్రి మన బిడ్డలు ఈ మాదిరి అవుతారేమో అన్నట్టుగా వీళ్ళు చేర్చకుండా చేసేసినారు, వీళ్ళు ప్రోత్సహించలేదు.
అవును.
ఇట్లా మన కంటి ముందర అన్ని జరుగుతూ ఉన్నాయి. మన బిడ్డ ఈ మాదిరి అవుతాడేమో, మన బిడ్డ ఈ మాదిరి అవుతుందేమో
అవును.
ఒకవేళ పొందితే.
అవును.
అంటే ఇప్పుడు పరమాత్మ మొట్టమొదట మనము ఆలోచన చేయాల్సింది,
అవును.
దైవం అన్నవాడు మనకెందుకు నష్టం చేస్తాడు, మనకెందుకు బాధ కలిగిస్తాడు,
అవును.
దైవం అన్నాక మనకెందుకు ఇబ్బంది కలిగిస్తాడు, మనకెందుకు అనేక రకాలుగా నష్టపరుస్తాడు, ఎందుకు దుఃఖపరుస్తాడు?
అవును. అవును.
దైవం అన్నవాడు మనం జీవ లక్షణాల్లో నుంచి జీవభావాల్లో నుంచి ఇంకా బయటపడేయాలా ఈ బిడ్డని.
అవును.
ఇప్పుడు ఈ నరక నరక కోపంలో పడిపోయినాడు, అనేక జీవరాశులుగా అనుభవిస్తా ఉన్నాడు, అనేక గర్భాల్లో తగులుకొని ఇబ్బంది పడతా ఉన్నాడు.
అవును. అవును.
ఇటువంటి వాడిని గట్టునెయ్యాలా అని చెప్పేసి అని ఆయన ఉంటాడే కానీ ఆయన ఎందుకు ఇబ్బందులు లేక తోయాలా, కష్టాలు ఎందుకు తెచ్చి పెడతాడు, బాధలు ఎందుకు తెచ్చి పెడతాడు, ఆ పలు రకాల సమస్యలు ఎందుకు తెచ్చి పెడతాడు,
అవును. అవును.
ఎందుకు చెడిపోయేటట్టుగా చేస్తాడు భగవంతుడు అనేవాడు?
అవును.
అసలు మనకు ఆ భావన ఎందుకు వస్తుంది?
అవును.
భగవంతుడు అనేవాడు మంచి చేస్తాడా చెడు చేస్తాడా?
అవును.
మంచి ఎక్కడ తీసుకున్నా భగవంతుడు మంచి చేస్తాడనే కదా మనము నిరంతరము ఆయన్ని వేడుకోవడం కానీ, ప్రార్థించడం కానీ, అర్థించడం కానీ, అర్పించడం కానీ.
అవును.
ఇప్పుడు ఇవన్నీ చేస్తా ఉండేది మంచి జరుగుతుందనే కదా మనం ఇవన్నీ చేస్తా ఉండేది.
అవును.
అది అది ఎందుకు గుర్తించలేము ఆ వెంటనే? అందుకే ఒకరిని పట్టుకోలేకపోతా ఉండేది భక్తి మార్గంలో కూడా.
అవును.
భక్తి మార్గంలో కూడా ఒక్కరిని అనుసరించలేకపోవడానికి కూడా కారణాలు ఇవే.
ఒక్కరిని నమ్మినాము చివరి వరకు అది ఎందుకు ఆ భక్తి మార్గంలో ఒక్కరిని కూడా అనుసరించలేకపోతున్నాము?
అవును.
అంటే అక్కడ కూడా ఆ ఒక్కరి పైన నమ్మకం విశ్వాసం సన్నగిల్తా ఉంది, ఇంకొకరి మీద వెళ్తా ఉంది.
అవును. అవును.
ఇక్కడ మన ప్రారబ్ధ కర్మ, ఇది మన కర్మ వల్ల ఇటువంటి సంభవిస్తా ఉన్నాయి అని గుర్తించరు.
అవును. అవును.
ఇది ప్రధానంగా వాళ్ళు తన మీద తను తీసుకోడు, వేసుకోడు.
అవును.
ఇది గుర్తించక పూర్తిగా
అవును.
ఆ మనము ఈ భగవంతుడు, ఈ దైవము, ఈ దేవత మనకు అనుకూలంగా లేదు అన్నట్టుగా మారిపోతా ఉంటారు.
అవును. అవును.
అందుకే భక్తి మార్గంలో కూడా సవ్యంగా ఒకరిని పట్టుకోని లేదు పరిస్థితి.
అవును.
అక్కడే మన మనస్సు పెడదారిని పట్టింది. రెండు రెండు మూడు నాలుగు అనేది మనమే మనం పంపించేస్తున్నాం మనసును.
అవును.
ఇలా ఒక పూర్తిగా ఒక లైన్ లో లేనటువంటి వాడు ఇంకా జ్ఞాన మార్గంలోకి వస్తే ఎలా ఉంటాడు?
అవును.
ఎప్పుడైతే జ్ఞాన మార్గం సరిగ్గా ఉండాలంటే భక్తి మార్గంలో కూడా సరిగ్గానే ఉండాలా. ఒక్కరినే నమ్మి ఉండాలా, ఒక్కరిని అనుసరించి ఉండాలా,
అవును.
ఒక్కరికి అర్థించడం కానీ ప్రార్థించడం కానీ సమర్పించడం కానీ ఏది చేసినా ఒక్కరికి చేసినప్పుడే ఈ ప్రశ్న అనేది ఉత్పన్నం అవుతుంది.
అవును.
ఏ ప్రశ్న?
అవును.
నువ్వు ఇన్నాళ్ళు నేను ఇలా చేశాను స్థూలంగానే, నువ్వు అసలు నీ రూపమేమి, నువ్వేమి, నాకు దర్శనం కలగాలి, ఇది కాదు
అవును. అవునైనా.
అన్న ఆలోచన విధానం రావాలంటే ఒక్కరిని నమ్మినప్పుడే,
అవునైనా.
ఒక్కరిని నమ్మినప్పుడే ఆ ప్రశ్న వస్తుంది. అప్పుడు దైవం గురించి ఆలోచన చేస్తాడు, అప్పుడు అన్వేషిస్తాడు, అప్పుడు గురుపాదాన్ని పట్టుకుంటాడు దైవాన్ని చూడాలని.
అవును.
అప్పుడు లైన్, అది లైన్కి కరెక్ట్గా ఉంటుంది.
అవును. అవునైనా.
అది ఏ దైవమా, ఏ దేవుడా, ఏ దేవత అనేది ఇక్కడ ప్రధానం కాదు.
అవునైనా.
నువ్వు ఎవరినైనా నీ మనసుకు నచ్చినట్టు నువ్వు అంటే ఆ రూపకంగా దైవం ఉన్నాడు అని నమ్మినాము.
అవునైనా.
అది ఆంజనేయులా, వెంకటేశ్వర స్వామి, లేదు రాముడా, కృష్ణుడా, ఆ అయ్యప్ప సుబ్రహ్మణ్యమా లేదు ఏ దేవుడా దేవత అనేది ఇక్కడ కాదు.
అవునండి. అవును. అవును.
ఆ ఆ రూపాన్ని నమ్మినాడు కాబట్టి ఆ రూపాన్ని ఖచ్చితంగా ఒక రూపాన్ని నమ్ముకో.
అవును.
ఇక్కడ తల్లిని నమ్మినావు, ఒకే తల్లి కదా, రెండో తల్లి లేదు. ఒక తల్లిని నమ్మినావు, అదే తల్లి, తల్లిని నమ్ముకో.
అవును.
ఒక తండ్రి ఉండేది, తండ్రి ఒక తండ్రిని నమ్ముకో.
అవునైనా.
ఇట్లా ఒక్క దైవం ఉండేది ఒక్కడని నమ్ముతా ఉండవు కదా, ఆ ఒక్క రూపంలోనే నమ్ము. ఆ రూపమే చివరికి గురు స్వరూపంగా మారి తర్వాత దైవాన్ని దర్శించేదానికి దారి ఏర్పడుతుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు భక్తి మార్గంలోనే పలు రకాలైనటువంటి ఎందుకు పెడదామని పడతాము అంటే మనసును పంపించేసినాము మాదిరి. అదే ఇప్పుడు ఇంతకుముందు అటు చెప్పినట్టు పాలను తీసుకుని మీరు నీళ్ళల్లో కలిపేస్తే అది విచ్ఛిన్నం అయిపోయింది, కలిసిపోయింది.
అవును. అవును.
ఇంకా దాన్ని సెపరేట్గా తీలేనట్టు అయిపోయింది పరిస్థితి.
అవును. అవును.
ఆ మాదిరి మన మనసును చంచలం చేసేసి పంపించేస్తాం. ఇప్పుడు ఇలా ఉండేటువంటి వాళ్ళము జ్ఞాన మార్గంలోకి వస్తే ఎలా నిలదొక్కుకోగలము?
అవును. అవునైనా.
ఇక్కడ అందుకే ఒకరిని పట్టుకోలేక, నమ్మలేక, విశ్వసించలేక ఇబ్బంది పడతాం.
అవునైనా.
ఈ మార్గంలోకి వచ్చినా కూడా మళ్ళీ ఆ దైవం ఉన్నాడేమో, ఈ దేవత ఉందేమో అని మళ్ళీ వెళ్తాం.
అవును. అవును. అవునైనా.
ఆ నీళ్ళలో కలిసిపోయినాయి కాబట్టి ఆ మనసు
అవును.
ఇది పట్టుకున్నాడు, అవి పట్టుకున్నాడు, అన్ని పట్టుకున్నాడు.